దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర బ్రహ్మా విష్ణు మహేశ్వర శ్రీ గురుదత్త దిగంబర నిన్నటి రోజు మనము దత్తాత్రేయ స్వామి వారి షోడశ అవతారాల గురించి మనం చెప్పుకుంటూ అవతారం అవతారము దత్త గురించి మనము చెప్పుకున్నాం అసలు దిగంబరత్వం అంటే ఏంటి ఆ దిగంబరత్వంలో ఉన్నటువంటి తత్వం ఏంటి చిన్న పిల్లవాడిగా వచ్చినటువంటిది ఆయన అవధూత వచ్చినటువంటి అవధూత తత్వము తర్వాత ఆ దిగంబరుల్లో ఎందుకు వచ్చారు అనేటువంటి దాని గురించి మనం నిన్న మనం చెప్పుకున్నాము అంటే ఆయన ఇవాళ మూడో అవతారం తర్వాత నాలుగో అవతారం కాలాద్ సమడు కాలాద్ సమస్తారు ఆయన ఫస్ట్ మూడో దిగ దిగం దత్తగా రావు వచ్చి ఆయన తత్వాన్ని తెలియడంతో పాటుగా అత్రి అనసూయ అత్రి అనసూయ మాతలకు వారు వారికే కాదు సమస్త సమస్త ముల్లోకాలకు కూడా ఆయన ఒక తత్వరూపకంగా నేను అబద్ధుతగా వస్తాను రాబోయే కాలాల్లో అవధుతగా వస్తాను మహా జ్ఞానిగా వస్తాను సో నాకు ఈ సంసార లంపటాలు ఈ సంసార బాధలు ఇవేవి నాకు అంటవు ముట్టవు నేను ఆజన్మాంతము జ్ఞానిగా యోగిగా ఉంటాను అన్నట్టుగా ఒక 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 రకమైనటువంటి సందేశాత్మకంగా ఆ తత్వ దిగంబర తత్వ తత్వ రూపకంగా ఆయన నిన్నటి రోజు మనకి కనబడ్డారు అవతారంలో ఆ తర్వాత అమ్మవారు మాత కోరిక మేరకు నాకు గర్భజనితులు అయితేనే నేను మనం ఆనందాన్ని పొందుతాను నాకు మాతృత్వాన్ని ఆనందాన్ని నాకు ప్రసాదిస్తూ స్వామి అని పని ప్రసాదిస్తాగా అని చెప్పి కోరిక మేరకు స్వామి అంతర్గానం అవుతారు ఆ తర్వాత నాలుగో అవతారంగా ఆయన వస్తారు ఈ ఆయన అంతర్ధానం అయిపోయిన తర్వాత మూడో అవతారం అయిపోయిన తర్వాత ఈ తర్వాత జరిగినటువంటి పరిణామం ఏంటంటే అత్రి మాతలు ఈ వాళ్ళిద్దరు యాక్చువల్గా వాళ్ళు వృక్షపర్వతం పైన తపస్సు చేస్తున్నారు నది పరి ప్రాంతంలో వృక్షపర్వతం పైన అత్రి మహర్షి తపస్సు చేసేవారు ఆయనతో పాటుగా అనసూయామాత కూడా తపస్సు చేసేవారు ఆ తర్వాత వాళ్ళు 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 వాళ్ళ వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళిపోయేసి వాళ్ళ దైనందిక కార్యక్రమాలలో పడతారు అప్పుడు వాళ్ళ దైనందిక కార్యక్రమాలు ఏంటంటే కేవలం తపస్సు మాత్రమే వాళ్ళు తపస్సు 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 అంతే వాళ్ళకి మనలాగా ఈ సంసారాలు ఈ ఇవన్నీ ఏమి ఉండవు ఈ సంసార బాధలు సంయోగాలు మిగతా సంసార క్రియలు ఇవేమి వాళ్ళకు ఉండవు వాళ్ళు కేవలం తపస్సు మాత్రమే చేస్తూ బ్రహ్మ యొక్క సృష్టి రచనకి వాళ్ళు వాళ్ళ సహకారాన్ని చేస్తూ ఉంటారు సో ఎందుకంటే వీళ్ళు బ్రహ్మమానసపుత్రులు అత్రి మహర్షి పుత్రుడు ఆయన మనం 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 మొదటి రోజు చెప్పుకున్నాం అనసూయ మాత కూడా అదే మహా పాతివ్రత్యము మనస మహా గుణగణగా ఉన్నటువంటి ఆ మహాతల్లి సో వారు ఇంకా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు దైనందిక కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళు తపస్సు చేసుకుంటూ వాళ్ళు స్వామి ఎప్పుడెప్పుడు వస్తారా ఎప్పుడు ఎప్పుడెప్పుడు గర్భంలోకి ఆయన ప్రవేశిస్తారా అనేటువంటి ఆ మహత్తరమైనటువంటి సమయం కోసం మన మాత వెయిట్ చేస్తూ ఉంటుంది అత్రి మహర్షి ఇంకా వారికి ఉన్నటువంటి తపస్సు వారికి ఉన్నటువంటి కార్యక్రమం ఏంటి మళ్ళీ పర్వతం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన తపస్సు ప్రారంభించారు ఈసారి ఆయన ఆ యోగిరాజ అవతారము అత్రివరదు అవతారము దిగంబరదత్తుడుగా వచ్చినటువంటి అవతారాలన్నింటినీ ఉపాసన చేసుకుంటూ వారి యొక్క ఆ రూపాన్ని ఆయన స్మరించుకుంటూ మహా తీవ్రమైనటువంటి తపస్సుని మళ్ళీ ఆయన స్టార్ట్ చేస్తారు ఆ తపస్సు ఏ విధంగా ఉంటుంది అంటే ఆయన యొక్క తపస్సు ఫలితానికి లాగా జ్వరించేసినట్టుగా ఆయన శరీరం అంతా ఒక కణగణగణం అంటే సూర్యభోరణం లాగా ఆయన తయారైపోతారు దాంతో పాటుగా ఆ చుట్టు చుట్టూతో ఉన్న పరిస్థితులు వాతావరణ అక్కడ ఉన్నటువంటి అంతా కూడా ఒక ఒక ప్రళయాజ్మి వచ్చేసి ఏ విధంగా అతనాగుతరం అయిపోతుంటుందో అటువంటి పరిస్థితులు అక్కడ పర్వతం పైన ఏర్పడతాయి ఆయన తపోమహిమతోటి ఒక భయంకరమైనటువంటి అగ్నిగోళంగా మారిపోతారు అతి మహర్షి వారు తపస్సు మాత్రమే చేస్తూ ఉంటారు ఇక వేరే ఉండదు అది వారికి అసలు ఎందుకు తపస్సు మాత్రమే అప్పుడు వారు నిర్దేశించారు అంటే ఆ కాలంలో బ్రహ్మ చేస్తున్నటువంటి సృష్టి రచనకి వీరు వీరి తపస్సుతోటి సృష్టి కార్యక్రమాల్లో జరిగేటువంటి అపశ్రుతులని తొలగిస్తూ ఈవెను బ్రహ్మకైనా విష్ణువుకైనా శివుడికైనా వీరిని వారిని కూడా సన్మార్గం వారికి కూడా బోధించేటువంటి పరిస్థితులు అనేటువంటి మహా తపస్సు సంపన్నులుగా వీళ్ళు తయారవుతారన్నమాట అందుకే పరమాత్మ అసలు ఆకారమైనటువంటి పరమాత్మ ఇప్పుడు ఆకారం తీసుకుని భూమిలోకి రావడం కోసం అత్రి మహర్షి చేత అంత భయంకరమైనటువంటి తపస్సు చేయడానికి ఇప్పటిదాకా జరిగిన అవతారాలన్నీ వచ్చి ఆయనని ఒక మహా అగ్నిగోళముగా తయారు తపస్సుతో తయారు చేసే విధంగా ఆయన పవిత్రుడిగా చేస్తారనమాట ఆయన ఆయన తపస్సుతోనే అంత పవిత్రుడుగా అయితే మహా అగ్నిగా మహా అగ్ని ఆయన శరీరము దావాగ్ని జ్వాలంలాగా ఆయన శరీరము తాపముతోటి జ్వలిస్తుంటుంది కాలిపోతుంటుంది అప్పుడు ఆయన యొక్క తపస్సుకు మించి ఆయన యొక్క తపస్సుకు మించి స్వామివారు పరమాత్మ రూపమే లేనటువంటి పరమాత్మ రూపం తీసుకోవడం కోసం కాంతి రూపంలో జ్యోతి రూపంలో అత్రి మనస్ అత్రి యొక్క మనస్సులోకి అత్రి యొక్క శరీరంలోకి ప్రవేశిస్తారు ఎలా ప్రవేశిస్తారయ్యా అని చెప్పంటే అత్రి మహర్షి వారు చేస్తున్నటువంటి తపోనయమతోటి బలంతో వాళ్ళ యొక్క అన్ని షక్షక్రాలు అన్నీ కూడా సమస్తము వారి యొక్క ఆహా స్వామి స్వామివారి యొక్క రూప స్వామివారిని రావడం కోసం ఆహ్వానం చేయడం కోసం ఆయన యొక్క శరీరం అంతా రెడీ తయారైపోయి ఉన్నదన్నమాట అప్పుడు స్వామివారు జ్యోతి రూపంలో కాంతి రూపంలో ఆయన అత్రి యొక్క శీర్షము నుండి సహస్రాధార చక్రము నుండి ఆయన అత్రి మహర్షులకి ప్రవేశిస్తాడు ప్రవేశించడమే ఈ ఏదైతే జ్యోతి రూపంతో కాంతి రూపంతో ప్రవేశ మహర్షులు రూపం అత్రి మహర్షిలోకి ఏదైతే స్వామివారు పరమాత్మ దత్తాత్రేయ స్వామి ఆ పరమాత్మ జ్యోతి రూపంలో ప్రవేశిస్తారో ఆయన కనబడతారో అదే కాలాగ్ని శమన రూపం ఈ రూపాన్ని ఈ ఈ అవతారానికి రూపం లేదు ఇది జ్యోతిస్వరూపం ఆ జ్యోతి స్వరూపము ఎప్పుడైతే స్వామివారి అత్రి అత్రిలోకి ప్రవేశించడం వెంటనే వెంటనే బడవామిలాగా ప్రళయాత్మ్యలాగా దహించిపోతున్నటువంటి ఆయన తాపంతో తప్పించిపోతున్నటువంటి ఆయన శరీరము మనస్సు ఆత్మ అంతా కూడా చల్లబడిపోయి చల్లబడిపోయేసి ఆయన పండు వెండల వంటి కాంతిని తీసుకున్నప్పుడు మనం ఏ విధంగా అయితే చల్లబడి చల్లబడిపోతామో అంత ఆహ్లాదంగా అంత చల్లబడిపోయేసి ఆయన మహా ఆనందాన్ని పొందుతానమాట అందుకే ఆయన కాలాగ్నిశమనుడు కా ఈ అవతారం పేరు కాలాగ్నిశముడు దక్కాచేయ స్వామి వారి యొక్క షోడశ అవత పదహారు అవతారంలో ఈ అవతారము చాలా విశిష్టమైనది ఎందుకంటే పరమాత్మ పరమాత్మ రూపంలోనే వచ్చారు ఎందుకంటే ఆయన అసలు రూపమే లేదు మనము రూపం మనము మనుషులం కాబట్టి మనకు ఒక రూపం అనేటువంటిది ఉంది కాబట్టి మనకు రెండు చేతులు రెండు కాళ్ళు తల ఇది అంతా ఉంది కాబట్టి స్వామివారిని కూడా మనం భగవంతుని మనం ఏ విధంగా వేడుకోవాలి ఏ విధంగా మనం కోరుకోవాలి ఆయన ఏ విధంగా పూజించాలి అని చెప్పి మనం అందరం మదనబడిపోతున్న టైంలో ఆయనకి ఒక ఆకారాన్ని ఇచ్చి ఒక ఆకార రూపంలో ఆయన వచ్చి వచ్చారు తప్ప యాక్చువల్గా ఆయనకి ఆకారం లేదు ఆయన శక్తి స్వరూపుడు మొత్తం జగమంత భౌరవం జగం విశ్వమంతా విశ్వమంతా ఈ అండపిండ బ్రహ్మాండం అంతా కూడా శక్తి స్వరూపం ఆ శక్తి వలనే ఈ సృష్టి అంతా ఈ విశ్వమంతా నడుస్తూ ఉంది ఆ శక్తి అచంచలమైనటువంటి వేగంతో కాంతి వేగంతో సమానమైనటువంటి వేగంతో బయట ప్రయాణిస్తూ ఉంటాయి కాబట్టి అది ఒక శక్తి రెండు రూపాలుగా లోపల మన పొటెన్షియల్ ఎనర్జీగా స్థితిస్థాపక శక్తిగా గతిస్థాపక శక్తిగా కదులుతూ ఉన్నటువంటి శక్తిని గతిస్థాపక శక్తిగా కదులు కదలకుండా స్థిరంగా ఉన్నటువంటి శక్తిని స్థితిస్థాపక శక్తిగా మనము చెప్పుకుంటాం మనం చదువుకుంటాం కూడా శక్తి ఒక రూపం నుండి ఇంకో రూపంలోకి మారుతుంది తప్ప ఆ శక్తికి నాశనం లేదు పుట్టుక లేదు అలాగే ఆ పరమాత్మకి ఆయన జ్యోతిస్వరూపంగా స్వామివారు ఆ అత్రులోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశంతో ఆయన దేహమంతా చల్లబడిపోయేసి హ్యాపీ ఆనందాన్ని పొందుతారు కాబట్టి ఆయన కాలాత్ని శమనుడు కాలాత్నిశముడుగా ఆయన చెప్తారు ఈ కాలాత్ని శమను ఉపాసించడానికి ఒక చిన్న మంత్రం ఏంటంటే జ్ఞానానందైక దీపాయ కాళాగ్ని సమనాయ భక్తాలిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే అంటే జ్ఞానానందైక దీపాయ మొదట జ్ఞానం తర్వాత ఈ జ్ఞానం ఏంటంటే అత్రికి జ్ఞానం ఈ పరమాత్మ రావడానికి కావాల్సినటువంటి శక్తిని జ్ఞానాన్ని ఆయన ఇచ్చారు కాబట్టి జ్ఞానం ఆనందం తర్వాత ఆయన ఆయనలోకి ప్రవేశించిన తర్వాత ఆయనకి దివ్యమైన అనుభూతిని ఆనందాన్ని పొందారు జ్ఞానానందైక దీపాయ ఆయన వచ్చింది దీపస్వరూపంగా వచ్చారు జ్ఞానానందైక దీపాయ కాలాగ్ని శమనాయచ కాలాగ్ని అంటే ఇక్కడ మామూలు అసలు అసలు అగ్ని మామూలుగా అగ్ని అని చెప్పొచ్చు కానీ కాలాగ్ని అని ఎందుకన్నారంటే కాలాగ్ని అంటే సమయంతో కూడినటువంటి అగ్ని ఎన్ని సమయాలు అని చెప్పంటే ఈ స్వామి వారిని ఆయన ఈరోజు ఆయన తీసుకోవడానికి ఎన్నో వందల వేల వేల సంవత్సరాలు అత్రి తపస్సు చేయాల్సి వచ్చింది అందుకే ఇంత కాలము ఇంత కాలము ఆయన ఎన్నో సంవత్సరాలు యాక్చువల్గా మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కలిపి ఒక సంవత్సరం వాళ్ళు అనేక దివ్య సంవత్సరాలు దేవతలకి దివ్య సంవత్సరం అంటారు మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కలిపితే వాళ్ళకి ఒక రోజు అలాంటివి వాళ్ళు ఎన్నో దివ్యశ ఎన్నో కోట్లు లక్షల దివ్య సంవత్సరం వేల దివ్య సంవత్సరాలు ఆయన తపస్ చేశారు అంటే ఇంత కాలం నుంచి ఆయన ఆ అగ్ని ఆ అగ్నిలాగా ఆయన ప్రచురి అగ్నిలాగా అయ్యారు కాబట్టి ఆ అగ్నిని ఆయన శాంతింపజేసాను కాలాగ్ని శమనం శమణము అంటే శాంతింపజేయడం కాలాగ్ని శమనం అందుకే ఆయనకి కాలాగ్ని శమణుడు అంటే ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో కాలం నుంచి అగ్ని రూపంలో ఉన్న ఉన్నటువంటి అగ్నిగా దహించి వేస్తూ స్వామివారి రాక కోసం ఆయన ఆకాంక్షిస్తూ రడి ఉన్నటువంటి అగ్ని ఆయన ఉపశమనం పైపజేసి చల్లబరిచారు అందుకే కాలాగ్నిశన రూపాయ అన్నారు దీన్ని కాలాగ్నిశనాయ కాలాగ్ని శమనాయచ భక్త వినాశాయ ఆ రూపంలో కొలిచినటువంటి భక్తుల యొక్క అరిష్టాలన్నింటినీ వినాశనం చేసేటువంటి రూపం అన్నమాట అది నమస్తు పరమాత్మని ఆయన పరమాత్మ అందుకోసమే నమస్తు ఇది ఆయనకి ఇచ్చినటువంటి ఉపాసన మంత్రం సో ఈ విధంగా కాలాద్ రూపంలో ఆయన నాలుగో అవతారంగా వచ్చారు ఇప్పుడు వచ్చిన తర్వాత అతని చల్లబడతారు శాంతిస్తారు శాంతించిన తర్వాత ఆయనకి ఆయన తపస్సు నుంచి బయటికి రాగానే ఇంకా ఎదురుకుండా అనసూయామాత కనబడతారు సో ఈ అనసూయామాత ఎంతో అప్పుడు ఆయన ఆయన ఉన్నటువంటి పరిస్థితుల్లో అనసూయామాత చాలా ఆయనకు చాలా సౌందర్యంగా చాలా చాలా అంద అందాల రాసిగా కనబడుతుంది అన్నమాట ఇక్కడ మనం చెప్పుకోవాలి అంటే ఈ దే వీళ్ళందరూ దేవతామూర్తులు ఊర్ధ వీళ్ళు ఊర్ధ్వరితస్కులు అంటే మీరు అందినా భావించాలండి మనము మామూలుగా సామాన్యమైనటువంటి మానవులకి ఈ లైంగిక సంయోగాలు వచ్చేటువంటి జరగ జరగడం వల్ల వచ్చేటువంటి స్థలనమునటువంటివి అక్కడ వారికి వర్తించవచ్చు అక్కడ వాళ్ళు ఊర్ధ్వరేతస్కులు మనలాగా వాళ్ళకు ఉండదు వాళ్ళ వాళ్ళ యొక్క వీర్యము తేజస్సు రూపంలో ఉంటుంది ఆ తేజస్సు ఊర్ధ్వము అంటే మనకి అధం మనకి ఏమి మనకి జరిగేటువంటిది వేరు వాళ్ళకి జరిగేటువంటిది వేరు వాళ్ళు ఊర్ధ్వరేతస్కులు వాళ్ళలో ఉన్నటువంటి తేజస్సు ఆ రేతస్సు వాళ్ళ యొక్క ఊర్ధ్వభాగం నుంచి అనమాట వాళ్ళు సృష్టి రచన చేయడం కోసం వారి వారి భార్యలోకి ప్రవేశిస్తారు వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి మనలాగా ఈ సంసారాలు ఇవన్నీ ఏమి ఉండవు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి కేవలం తపస్సే కాబట్టి వారికి వారికి అటువంటి సృష్టి రచన చేయడం కోసం వాళ్ళకి అటువంటి ప్రక్రియ అప్పుడు వాళ్ళు ఎంచుకున్నారు సో అందువల్ల వాళ్ళు ఊర్ధ్వరేతస్కులు ఆ ఊర్ధ్వరేతస్ ఆయన ఆయన నుంచి జరించినటువంటి ఆ ఊర్ రేతస్సు ఆ భాగం నుండి ఆయన కన్నుల నుండి ఆ అనసూయామాత గర్భంలోకి అనసూయామాత గర్భంలోకి ప్రవేశిస్తుంది ఇలా మామూలుగా ఊర్ధ్వ ద్వారా గ గర్భం పొందేటువంటి వారు ఆ స్త్రీలని ఆ స్త్రీల యొక్క గర్భం యొక్క స్థితిని స్కందో గర్భము అంటారనమాట మామూలుగా మనము మన స్త్రీలు ఆడవాళ్ళు పొందేటువంటి గర్భం వేరు వాళ్ళు పొందేటువంటి గర్భం వేరు అందుకే స్కందో గర్భము అంటారు వాళ్ళని సో ఇప్పుడు ఆ రేతస్సు అమ్మవారి అనసూయామాత గర్భంలోకి ప్రవేశిస్తుంది ప్రవేశించడం వరకు ఈ అవతారం యొక్క ఆ తర్వాత ప్రవేశించిన తర్వాత స్వామివారు దత్తాత్రేయ స్వామివారి అవతారంలో స్వామివారు బయటకు వస్తారు అది అవత అది ఐదో అవతారంగా మనము రేపటి రోజున అసలు స్వామివారు పరమాత్మ రూపమేనటువంటి పరమాత్మ త్రిగుణాత్మకుడైనటువంటి పరమాత్మ త్రిగుణాత్మక రూపకంగా రూపాన్ని తీసుకుని అనసూ అనసూయామాత గర్భంలో నుంచి బయటికి రావడానికి ఇంత ఇదంతా అసలు అత్రి అత్రిని ఎలా తయారు చేశావు అత్రిని అతని తప్పవస్త అంతా ఎందుకు ఇదంతా జరిగింది అసలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎందుకు వచ్చారు ఆ తర్వాత అనసూయామాత అటువంటి పరమాత్మ యొక్క రేతస్సు పరమాత్మ యొక్క తేజస్సుని అత్రిమాత గర్భంలోకి ప్రవేశించాలి అంటే అత్రిమా ఈ అనసు ఈయన ఎన్నో సంవత్సరాలు పట్టింది ఈయనకి అత్రికి ఆ భగవంతుడి యొక్క తేజస్సుని తీసుకోవడానికి అటువంటి తేజస్సుని అమ్మ అనసూయామాత గర్భంలోకి ప్రవేశించాలంటే అనసూయా మాతను కూడా ఏ విధంగా ఆమె రెడీ అవ్వాలి సంసిద్ధం అవ్వాలి ఇన్ని సంవత్సరాలు పెట్టినాయకు సంసిద్ధం అవ్వడానికి ఇప్పుడు ఈ యొక్క అమ్మవ అనసూయ మాత్రని ఏ విధంగా సంసిద్ధం చేయాలి ఈ సంసిద్ధం చేయడంలో బ్రహ్మావిష్ణువేశ్వరుల యొక్క పాత్ర ఏంటి త్రి త్రి త్రిశక్తి స్వరూపులైనటువంటి లక్ష్మీ పార్వతి సరస్వతి మాతల యొక్క పాత్ర ఏంటి ఈ వీరి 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 యొక్క పాత్రలు మా ఆ విధంగా పరమాత్మ ఆమె లోపలికి రావడానికి జరిగినటువంటి విధి విధానము ఆ తర్వాత దత్తాత్రేయ స్వామి వారు ఉద్యోగం రేపటి రోజున భూమండలం పైన కాలు పెట్టేటువంటి రేపటి రోజుని మనం ఐదవ అవతారంగా రేపటి రోజు చెప్పుకుందాము जय गुरु